బండికి రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి షోరూంలో మారింది, షోరూమ్ వచ్చిన గ్లాస్ కాదు. ఒకటి ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. Tata C A door original, C A series ఉంది, గ్లాస్ మారిందని ఓనర్ చెప్తుండు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. టాటా ఆల్ట్రోజ్ ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ పెట్రోల్ బండి. ఈ బండికి సంబంధించిన variant Tata Altroz X E one point two litre petrol engine. ఇది బిఎస్ సిక్స్. ఇది బండికి సంబంధించింది. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్ కాడ చిన్న డెంట్ ఉంది సార్, ఫస్ట్ డోర్ కింద. ఇక్కడ రివర్స్ తీసుకో గుద్దినట్టున్నారు, ఇక్కడ చిన్నగా డెంట్ పడ్డది. వెనక బంపర్ పెయింట్ అయింది, వెనక బంపర్ ఒరిజినల్ కానీ పెయింట్ అయింది సార్. డిక్కీ కూడా పెయింట్ అయింది సార్, డిక్కీ ఒరిజినల్ కానీ పెయింట్ చేసిర్రు. మీకు పెయింట్ సరిగా వేయలేదు చేసిన వాళ్ళు కూడా, పెయింట్ ఏర్పడుతుంది పెయింట్ అయినట్టు. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, డిక్కీ లోపల ఒరిజినల్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది, వాడినట్టున్నారు రెండు మూడు సార్లు. Dickey glass original, front glass కూడా షోరూమ్దే ఉంది కానీ కస్టమరే మారిందని చెప్పిండు, మరి వెంటనే మారినట్టుంది. ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్. వెనకాల మాన్యువల్ ఉంటుంది సార్, ముంగట పవర్ విండోస్ వస్తాయి బండికి. ఈ గ్లాస్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇక ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి బండికి. Glass original, manual transmission. బండికి నార్మల్ ఏసీ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టచ్ స్క్రీన్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనుకుంటా, కస్టమర్ పెట్టించుకున్నాడు. రివర్స్ కెమెరా ఉంది, రివర్స్ కెమెరా ఉంది. తొంభై ఐదు వేల ఐదు వందల తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ తొంభై ఆరు వేలు అనుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఫోర్ ఫ్రంట్ రెండు power windows, power steering, rear camera ఉంది.
టైర్లన్నీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి స్టెప్నీతో సహా. బానట్ ఒరిజినల్ ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Right side apron okay, right side chassis okay ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ ఎక్కడ పానబెట్టలే, ఇంజన్ ఒరిజినల్, ఎక్కడ ఆయిల్ లీకేజ్ ఏం లేదు. లెఫ్ట్ సైడ్ లోపల చూసుకోరు, chassis okay, left side apron okay. నీళ్ళలో మునిగిన బండి కాదు, ఒరిజినల్ ఉంది బండి. అవసరం మోడల్ మర్చిపోయినా అందుకని కొంచెం బ్యాక్ వర, ఎండ భయంకరంగా. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ నైన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టాటా ఆల్ట్రోజు ఎక్సీ వేరియంట్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, A B S brake, front రెండు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఐదింటికై టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. కస్టమర్ అయితే ఫ్రంట్ గ్లాస్ మారింది అంటుండు, కానీ మొత్తం గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా టాటా సేమ్ సిరీస్ షోరూమ్ ఉంది. అంటే కొన్న టైములనే అదే ఇయర్లో గిట్ట మారితే అదే గ్లాస్ వస్తుంది. ఒకవేళ ఆ ఇయర్ తర్వాత మారితే ఆ సిరీస్ చేంజ్ చేస్తుండే. రెండు వేల ఇరవై ఒకటి జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఆరు ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. One point two litre petrol engine ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four two power windows, వెనకాల మాన్యువల్, స్టెప్నీతో సహా ఐదింటికి ఐదు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బండ్లే మైనస్ అంటే వెనకాల డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది, వెనక బంపర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. కస్టమర్ ధర ఆరు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో తయారైంది, రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఆరు ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. టాటా ఆల్ట్రోజ్ ఎక్సీ వేరియంట్ ఇది. ఇందులో నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది X E variant, X Z, X Z plus, X T, X E, ఇట్లా నాలుగైదు వేరియంట్లు ఉంటాయి. ఇది X E variant, silver colour, petrol బండి, లీటర్కు పదిహేడు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు, వెనకాల బంపరు, డిక్కీ రెండు డెంటింగ్ పెయింటింగ్ అయినాయి. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సార్ బండికి ఏమైనా లోన్ ఉందా? బండికి ఎలాంటి లోన్ లేదు, ఓనర్ కూడా ఇక్కడనే ఉన్నాడు. ఒకవేళ మీరు లోన్ కొత్త అంటే సగం డౌన్ పేమెంట్ కడితే ఓనర్ ఆగుతాడు, బండి నా దగ్గరనే ఉంటుంది. ఓనర్కు ఆ పైసలు ఇచ్చి మేము సీసీ పేపర్ మీకు ఇస్తాం, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ నాలుగు రోజులకు అన్న నాకు లోన్ వత్తలేదు, నువ్వు కుట్టికి ఐదాలు ఇచ్చినావు, బండి నీ దగ్గర ఉన్నాయి, పైసలు నీ దగ్గర ఉన్నాయి, నాయనకి అంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టాటా ఆల్ట్రోజు రెండు వేల ఇరవై ఒకటి ఒకటో నెల తయారైంది, రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఆరు నాలుగో నెల వరకు జీవితకాలం ఉంటుంది.
బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. టైర్లు ఐదుటికి ఐదు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం సేమ్ సిరీసే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఓనరే మారిందని చెప్పిండు. ఫస్ట్ ఓనర్ బండి కేవలం తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఆరు లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడ్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో ధరూర్ బైపాస్లో ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఆనుకొని నిజామాబాద్ పోయే రోడ్డు కనెక్టింగ్ రోడ్ ఉంటుంది. ఆ రూట్లో మన షెడ్ ఉంటుంది. ఆ ధరూరు ఎస్ఆర్ఎస్పి కెనాల్ బ్రిడ్జ్ కాడ నుంచి కరెక్ట్ మన లొకేషన్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.
Front glass కూడా ఒరిజినల్ కావచ్చు అన్న, కూడా చెప్తాను.